అందరికీ నమస్కారం. erojuammavanta కీలకం. ఈరోజు లడ్డు చేయాలనుకుంటున్నాము. ఎట్లా చేసుకుంటే బాగుంటుందో చెప్తాను. పావు కేజీ శనగపిండిది. ఇప్పుడు ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందో చూపిస్తాను. సరిపోయినంత సోడా ఉప్పు వేసుకుందాం. చిన్న గ్యాస్ తోటి రెండు లోటాలు నీళ్లు పోసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అట్టే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయినాక అంతలోకి కారాసు రెడీ చేసుకోవాలి. బూందీ రెడీ చేసుకొని నాక ఇది పాకానికి పెట్టుకోవాలి. అంతలోకి చక్కెర కరిగిద్ది, బాగా పాకం తొందరగా వచ్చిద్ది, బాగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా చేసుకుంటే బాగుంటుందో చెప్తాను. అర కేజీ నూనె ఇది బాగా కాగినాక బూందీ వేసుకుందాం. అప్పుడు దాకా కాగనిద్దాం. ఈ రకంగా బూందీ వేసుకోవాలి. బాగా ఉడకనీయకుండా కొద్దిగా లైట్గా ఉడికినాక తీసుకోవాలి. ఈ రకంగా ఉన్నప్పుడు తీసుకోవాలి. బాగా కాలితే మళ్ళీ మనము ఉండ చేసుకు ముద్ద చేసుకుంటానికి లడ్డు చుట్టడానికి రాదు. అందులో లైట్గా ఉడికినాకనే తీసేసేయాలి. తినే కర్పూరం కొద్దిగా చిటికెడంతా పాకంలో వేసుకోవాలి. తినే కర్పూరం కొద్దిగా చిటికెడంత వేసుకోవాలి. నాలుగు ఏలక్కాయలు ఇట్లా దంచుకొని వేసుకోవాలి పాకంలోనే.
ఈ మధ్య పద్దాక కార్పొరేటర్ కోదండం.
ఇలా పాకం రావాలి లడ్డుకి. ఇట్లాంటి తీగలాగా రావాలి. పాకం వచ్చింది. ఇట్లా అంటే ఇట్లా ఉండాలి పాకం. మళ్ళీ ముదురు పాకం వస్తే లడ్డు అవ్వదు, బాగుండదు, తిరబడిపోతూ ఉంటుంది. ఇట్లా ఉంటే సరిపోద్ది పాకం. కారాసు ఇది కారాసు చేసుకున్నాం కదా, ఇప్పుడు పాకంలో పోసుకుందాం. పోసుకుందాం కారాసు పాకంలో. బాగా కలిపి ఇట్లా కొద్దిగా కారాసు ముందల తీసి పెట్టుకొని మిక్సీలో కొద్దిగా తిప్పుకొని దాంట్లో వేసుకోవాలి పాకంలో. ఇప్పుడు కారాసు వేసాం కదా, దాంట్లో ఇది కూడా కొద్దిగా తిప్పి వేయాలి. లడ్డు పొడి చేసుకొని వేసుకోవాలి. లడ్డు బాగా వస్తుంది చుట్టుకునేటప్పుడు. మిక్సీలో తిప్పుకొని వేసుకోవాలి. ఇలా వేపుకోవాలి. ఇట్లా జీడిపప్పు మేము ఎండు ద్రాక్ష వేసుకోవట్లేదు, పిల్లలు తినరు అవి, అందుకని నేను జీడిపప్పు వరకు వేసుకుంటున్నా. వేపుకున్న జీడిపప్పు నెయ్యిలో ఈ ముద్ద చుట్టుకున్నాం, ఇది లడ్డు చేసుకున్నాం. ఇట్లా చూడండి, పాకం అంతా పీల్చేసింది. ఒక పది నిమిషాలు ఒక రెండు నిమిషాలు పాకం వేసి పెట్టుకుంటే బూందీ అనేది పాకం లాక్కునిద్ది. ఈ రకంగా చేసుకోవాలి లడ్లు. ఈ విధంగా చేసుకోవాలి. ఇంట్లో చేసుకుంటే బాగుంటాయి లడ్లు.
పావు కేజీ శనగపిండి, అరకిలో చక్కెర వేసి చేశాను. ఇరవై రెండు లడ్లు అయినాయి. ఎప్పుడైనా మీరు ఇంట్లో ఇట్లా చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.